నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ అయితే పైకి వచ్చేసినాము. ఈరోజు తొందరగా లేచిండు సంతోష్ అయితే. బయట వండుకుంటున్నాం కాబట్టి తొందరగా లేచిండు కదా నాన్న. ఇంకో పాల కొన్ని ఆకుకూరలు వచ్చినాయి మన తోటలో, అవి తీసుకుందామండి. చిన్న హార్వెస్ట్. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు, లైక్ చేయమని చెప్పు ఫ్రెండ్స్కు. చూడండి, నీ పని నువ్వు చెయ్యి ఫస్ట్. సరేనండి, ఇప్పుడైతే ఆకుకూరలు తీసుకుందాము. కత్తెర ఎడబెట్టినా నాన్న? ఏడ ఉంది?
గాడ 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 కనిపిస్తుంది కదా.
బా, కత్తెర మాత్రం బాగా గుర్తుపెట్టుకు నువ్వు, కత్తెర బాగా గుర్తుపెట్టుకున్నావు నువ్వు కదా. ఏం తెంపాలి ఇప్పుడు నేను? ఏం కట్ చేయాలి?
తోటకూర చేస్తావా, ఇది చేస్తావా?
తోటకూర కట్ చేయాలి, పాలకూర కట్ చేయాలి?
చెయ్యి కట్ చేయి.
ఫస్ట్ ఏది కట్ చేయాలి చెప్పు? పాలకూర కట్ చేస్తా.
అది కట్ చేయమని.
బెండకాయలు అవి
అవి కాదమ్మా, ఇవిగో పాలకూర.
కాదు. నువ్వు పిట్టిలకు నీళ్ళు పోసినావా? పిట్టిలకు నీళ్ళు పోసినావా? పిట్టిలకు నీళ్ళు పోసినావా? పోయలేదా? నేను పోసిన ఇప్పుడు. ఆగు ఆగు ఆగు, ఇక చూడండి, ఇట్లా ఇట్లా నీళ్ళు పోసి పెడితే మంచిగా పక్షులు వచ్చి తాగుతాయి. మనకేమైనా పురుగులు గిట్లా ఉంటే కూడా తినిపోతాయి అన్నట్లు. తెంపుతున్నావా పాలకూర? సరే సరే, ఇంకా చూడండి, ఇట్లా ప్రతి కుండీలో కొంచెం ప్లేస్ ఉన్న దాంట్లో పెట్టుకోవాలి. చూడు నాని, నాన్న తెంపుతున్నాడు ఫస్టే. ఆగమని చెప్పు నాని నువ్వు. ఇక్కడ నన్ను నేను నిన్ను రమ్మని లేదు, నాన్నని రమ్మని, అన్నం రమ్మని చెప్పిన నాని.
మీరు కూర్చో, సరేనా? కూర్చున్నావా?
పందిలాకు ఉంది కదా, మంచిగా ఉంది కదా. కూర్చో, ఇక్కడ కూర్చో.
కూర్చో,
అవతల కూర్చుంటే బాగానే ఉంటుండే. ఆ ఒకతను కూర్చోవు.
పట్టుకో, పట్టుకో
ఇది గ్రీన్, ఇది బట్ట మొత్తం కట్టింటి. నిన్న వర్షం వచ్చి గాలి బాగా వచ్చింది, అవతల సైడ్ కు అవి తెగిపోయినాయి తాళ్ళు. ఇంక దీనిపైనకి వేసేసినాము. మళ్ళీ సాయంత్రం ఇట్లా మొత్తం కట్టాలి. చూడండి పాలకూర ఎట్లా వచ్చింది. ఇక్కడ మధ్యలో కుండి పెట్టుకొని బట్టల చెట్టు పెట్టినా కదా.
నాన్న.
ఇక పాలకూర అయితే ఇక్కడ సైడ్లకు మొత్తం పోసిన, ఇక్కడ మొలిసింది, ఇక్కడ మొత్తం గడ్డి మొలిసిండే. మళ్ళా విత్తనాలు వేసిన, ఇక్కడ కూడా మంచిగా మొలిసింది చూడండి. చూడండి ఒకసారి పాలకూర మనతో ఎంత మంచిగా వచ్చింది. ఆ పోదామా? సరే పోదాం. చూడు చూడండి, ఇట్లా కట్ చేసుకోవచ్చు కదా. నేను పాలకూర ఎట్లా వచ్చిందమ్మా? సూపర్ వచ్చింది. చెప్పు ఫ్రెండ్స్ చెప్పు, నేను పట్టుకోను. ఏ పట్టుకోను ఇంకెప్పుడు వేయాలనా?
దాంట్లో ఏమంటున్నాడు వాడు?
సరే సరే సరే. ఇగో ఇక చూడండి ఎంత మంచిగా వచ్చింది కదా. నాన్నని ఇట్లా అక్కడిక్కడ ఏదో మంచిగా ఏదో నీట్గా వేయమని చెప్పు. చెప్పు నువ్వు చెప్పు, నీట్గా వేయి నాన్న అని చెప్పు. అవ పడేస్తున్నాడు కదా.
ఏం లేదు, మంచిగా చేస్తుంది.
కాదు నువ్వు స్కూల్కో ఎందుకున్నావు ఇంటికాడ? చెప్పు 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 నాన్న కదా.
నాని
ఆ సెంటర్ పడ్డదని పోదాం పోదాం నాన్న, మనం పోదాం నాన్న.
నాన్న దొరికిపోతలేదు, సరేనా?
అలాగే నాకు
ఎందుకు గట్టి కూర్చో, గట్టి కూర్చో, ఊగకు, గట్టి కూర్చో, మంచి కూర్చో.
నేను పోతాను.
ఇట్లా ఇట్లా ఉంటది చూడండి సంతోష్ ఇట్లా వణుకుతుంటాడు.
కాలు కిందకెట్టు, కాలు గట్టిగా పెట్టు.
చూడనికేనేమో మంచిగా అనిపిస్తాడు కానీ ఇట్లా షేక్ అవుతుంటాడు చూడండి, చూస్తుంటే కనిపిస్తుంటది. సరే సరే,
పట్టుకుంటా తీదవది
పిట్టేసిందా నాన్న? పిట్టెలు చూడండి ఆ లోపల కూర్చున్నది,
గూడు పెట్టిందాడా?
పెట్టుకున్నదా? అవు కదా, ఒకసారి చూద్దాం ఉండు. ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు కానీ కనిపిస్తుంది చూడు. మిరప చెట్లకు, వంకాయ చెట్లకు కూడా గూళ్ళు పెడతాయి అట్లా. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
Mama.
పెట్ట ముట్టుకుంటే మళ్ళా రావు నాన్న, పిట్టెలు వస్తాయి. ఇంకా మనకి ఏమైనా పురుగులు ఉంటే కూడా అవి తినేస్తాయి. మంచి Time అవుతుందా?
Aku.
ఇట్లా మనం నీళ్ళు వేయడం వల్ల కూడా చెట్లకు, మా పిట్టెలకు తాగనికి వస్తాయి కదా. మనకు కూడా పురుగులు ఏరే అవసరం లేదన్నట్లు అవి తినిపోతాయి.
Aku.
ఎంత అవుతుంది రా టైము
Aku.
చెప్పు, ఎంత అవుతుందో?
Aku.
లేదమ్మా, ఏడున్నర అవుతుంది, ఏడున్నర.
సరే పోదాం నాన్న, ఏం కాదులే, మళ్ళీ చిగురు మంచిగా వస్తుంది.
ఫోటో కూడా కట్ చేయను, అట్లా చేస్తున్నావు. ఆహా, అట్లా నేను
కరెక్ట్ నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. కానీ
కరెక్ట్గా కదా. అయ్యో
చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది పాలకూర. పాలకూరనే కాదు ఆకుకూరలన్నీ ఇంత మంచి సేంద్రియ పద్ధతిలో మనం పండించుకొని తినొచ్చు. ఏదో కొంతనన్నా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామని నేనైతే ఇట్లా చేసుకుంటున్నా.
Mama.
ఆ
Nana.
గట్టి వైరు కట్టు, కావాలన్నప్పుడు దొరకదు.
Nana.
అవునమ్మా,
నానా నీకు బ్రష్ చేసినావు నువ్వు? ఎవరు చేసిండ్రు?
Nana.
నీకు చేసిండా?
Ah.
అమ్మా తొందరగా లేచినావు, బ్రష్ చేసినావు, ఇంకా పాలు కూడా తాగలేడు సంతోష్ అయితే. వద్దు నాన్న అట్లా చేయొద్దు, మాకు కొట్టొద్దు. చూపి ఫ్రెండ్స్ చూపి పాలకూర ఎంత వచ్చిందని చెప్పి.
నీళ్ళు తాగిండు, పాలు తాగాలి, నీళ్ళు తాగిండు
నీళ్ళు తాగుతాడు కానీ చూడండి ఒకసారి ఎంత మంచిగా వచ్చింది పాలకూర, ఇంత వచ్చింది చూడండి. గీనే చూడండి, ఇగో ఇంత ప్లేస్ లోనే చూడండి అంత మంచిగా వచ్చింది. ఇంకొకటి తోటకూర కూడా తీసుకుంటాయిరా,
అని అని ఉండు ఉండు.
ఇక్కడ ఉండండి, అక్కడ ఏమొద్దు, సరిపోతుంది మనకి ఇది. అది తీసుకో, ఆ బుట్టి
నిన్ను
తెంపుది ఇక్కడ చూడండి. ఇది అంతా విత్తనాల కోసం ఇడిచిన కింద పడుతుంది పాలకూరనా? గాడ పడితే ఏమైతుంది అన్న? కింద పెడుతున్నా, ఇది పట్టుకుంటావా? కింద పెడతా.
ఇక్కడ చూడండి, మొత్తం పాలకూర విత్తనాల కోసం ఇడిచిన దొండకాయలు ఉంటాయి, ఇవి కూడా కొన్ని తెంపాలి.
నేను దొండకాయలు దింపుతలే. అమ్మో కూర్చోను.
కూర్చో, అట్లా కూర్చో.
అమ్మ.
ఇస్తా, బుట్టి ఇస్తా ఉండు నాన్న, నీకు బుట్టి ఇస్తా ఉండు. బుట్టి కావాలనా?
కట్ చేయాలి ఇది, కట్ చేయాలనా ఎందుకు తీయాలన్నా?
నీకే తెలుసు చూడు.
అమ్మ.
కత్తెర కట్ చేస్తా, వాడు కట్ చేస్తాడంట.
ఏ కట్ చేయడు వాడు, నన్ను కట్ చేయను, నీవే కట్ చేయి, నువ్వు కట్ చేయి.
ఎవరు కట్ చేయాలి? నేను కట్ చేయాలనా? సరే, ఇవన్నీ కుండీలు ఖాళీ ఉన్నాయి, ఎప్పుడు చేయాలనో ఏమో.
పట్టుకుంటే పట్టుకుంటే పెరుగుతున్నాయి ఆకులు
ఆకులు ఇగో ఇవన్నీ పెరుగుతున్నాయి, అన్ని అవే పెరుగుతాయి ఎట్లా?
తినాలన్నీ.
ఆ ఇక్కడ చూడండి, అక్కడ పాలకూర అవుతుంది కదా, ఇక్కడ కూడా చూడండి, ఒక వారం రోజులు అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది పాలకూర కూడా. ఇక్కడ మొత్తం గంగవాయిల కూర, ఇది తోటకూర. మొన్న ఇంత తీసుకున్నా ఒక బుట్టేడంతా.
ఏముండు ఏం చెప్పు,
ఏందన్నా ఏం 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 చెప్పు,
మంచిగా కట్టలే.
పట్టుకో.
నువ్వు
ఒక బుట్టేడంతా తీసుకున్నా, మళ్ళీ ఎట్లా వచ్చింది చూడండి. ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకుంటా, మళ్ళీ కూడా వస్తుంది చూడండి అన్న. తోటకూర తెంపు పెద్ద పెద్దది. ఏంది ఆగా ఏంది అది?
ఇట్లే
అవునవును, మా పక్కల మొత్తం పని నడుస్తుంది. నిన్న ఒక స్లాబ్ పడ్డది, మళ్ళీ రేపు పడుతుందో ఎల్లుండి పడుతుందో. మా ఇంటి పూర పక్కలనే మిద్దెపై కనిపిస్తుంది. ఇంకా సంతోష్ చూసుకోమే సరిపోతుంది.
Ma
ఆ
P
నేను రాను నాన్న, ఏ పో, నేను రాను,
Ta Ta
సరేనా? అని
నేను రాను నాన్న, నన్ను రమ్మనకు.
Ta Ta
రావాలనా? అగో నాన్న చెప్తున్నాడు కదా, తొలకపోతాడంట కదా నిన్ను. నాన్న వద్దంటున్నాడు నన్ను, అటు చెప్పు మళ్ళా, అమ్మని తొలకపోదు అని చెప్పు మళ్ళా.
Mama.
అమ్మ దొరకపోదమ్మా. సరే అమ్మా, సరే దొరకపోదులే, సరే దొరకపోతాం.
నాన్న ఇంతకు ముందు చెప్పిండు నువ్వేం వద్దని చెప్పిండు, అందుకే నేను రానంటున్నా. ఆ నువ్వు ఒక్కనివే రమ్మంటావు, నాన్న వద్దంటాడు. ఎందుకు వద్దంటావు అడుగు, అడుగు ఎందుకు వద్దంటావు అడుగు, చెప్పు మళ్ళా.
లేదమ్మా, ఏమన్నా వద్దుకొద్దా, ఏం వద్దానను కాబట్టి నిన్ను దొరకపోదామమ్మా.
నాన్నగారు మంచోడు అబ్బా, నాకు ఇష్టం.
అవునవునవును.
నాకు ఒకటి
అబ్బా
నువ్వు మీరు ఒక రోజు రెండు రోజులు ఉంటారు, రోజు మనమే ఉంటాం కదమ్మా కదా, మనం ఇద్దరమే ఉంటాం కదా.
అవునా?
ఏదో ఒక రోజు ఉండి సాయంత్రము పొద్దుగాలు ఉంటారు అంతే.
గోటి ఎన్ని అమ్మ గోటి? మూడా? నేను ఇయ్యను ఇయ్యను.
ఇయ్యే అన్ని సతాయించకి గిట్లాంటి పనులు చేయకు నువ్వు. ఇక్కడ వాడు
ఎక్కడ ఎక్కడ
మనకి ఏం తిండి లేకున్నా సరే కానీ అవి చేతిలో ఉండాలి. చూడండి ఒకసారి ఎంత తాజాగా, ఎంత నీట్గా, అసలు ఎంత ఫ్రెష్గా వచ్చింది ఆకుకూర. అందుకే ఆకుకూరలు అయితే ఎక్కువ పోసుకుంటున్నాను నేను.
కజ్జి గిడి కజ్జి
అంటే మట్టి రాకుండా ఏర్లతోని కట్ చేసి తీస్తలేను నేను, మట్టి వస్తుందని. చూడండి నేనైతే ఈ కాడ కూడా పడేయను చూడండి, ఏడు వరకు వండుతా అంత లేతగా ఉన్నాయి. ఇంత మంచిగా వండించుకొని అసలు ఏది వేస్ట్ ఏ బుద్ధి కాదన్నట్లు. ఏ అవును కాడలనే ఉంటాయి.
ఆకులు కాదు కాడలనే ఉంటుంది అంటే కదా.
ఆ చాలా మంది ఏం చేస్తారంటే ఆకులు ఆకులు తీసుకుంటారు, కాడలు పడేస్తారు. చాలా చూసినా నేను, అది కాదండి, కాడలనే ఉంటది చాలా ఉండేదంతా.
ఏది
ఏం కాదు అది కూడా.
బంగారు కూర కాదు.
గంగవాయల కూర మొలిగ, గంగవాయల కూర ఏడ మొలిసింది, ఏడ మొలిసింది, అన్ని విత్తనాలు పడతాయి కదా. ఏందన్నా
ఒకటి ఒకటి కట్టింది
టైం అవుతుందా? ఏం కూర చేయాలి నాన్న ఇప్పుడు మనము?
పప్ప.
రోజు ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు కదమ్మా. చూడండి ఇంత అయితే వచ్చింది, ఇంకా ఉంది. ఆగునా నాగాదు పట్టుకోను.
ఏడికి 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 ఏడికి
ఉంది,
ఏడికి మన దొండకాయలు తెప్పుదామా? ఇగో దొండకాయలు ఆగు ఆగు, ఇగో ఈడనే ఆగు, మన ఇడికి ఆడు,
మళ్ళీ ఒకసారికి అట్లా వస్తుంది. ఇంకా తీసుకుని ఇంకే
ఇగో ఆగు, ఇగో ఈడ దొండకాయలు ఏడున్నాయంటే ఇగో గిడ ఇగో ఈడ పట్టుకొని పట్టుకో పట్టుకో
ఇది గంగవాయల కూర చూడండి, ఆడొక చెట్టు ఈడొక చెట్టు ఇడిచిపెట్టినా కూడా మనకు మస్తు వస్తుంది.
పట్టుకో పట్టుకో.
ఒక నాలుగు చెట్లు రెండు చెట్లు ఉన్నా కూడా మస్తు అవుతుంది.
ఈడ ఉన్నాయి, ఈడ ఉన్నాయి,
చూస్తా ఎక్కువ ఉంటే ఇడిచిపెడతా కూడా ఇదంతా తీసుకొని. ఇక చూడండి ఇక్కడ కూడా ఉంది, ఇంకా కనిపించవు చెట్లు.
ఈడ ఒకటి.
మొత్తం తోటకూర తీసుకున్నాక అట్లా ఉంటే మాత్రం ఇడిచిపెడతా.
దొండకాయలు అమ్మకు చూపిద్దామా?
ఇక్కడ చూడండి గంగవాయల కూర ఎట్లా వచ్చింది.
దొండకాయలు అమ్మా
ఆ నాన్న వస్తున్నా వస్తున్నా, ఇంకా మంచిగా వచ్చింది గంగవాయల కూర.
ఇగో
ఆ దొండకాయలు తెంపుతూ రా, తెంపండి అయితే తెంపండి, మీరు తెంపండి.
నేను దొండకాయలు తెంపుతున్నా బిడ్డ. పట్టుకుంటా
ఇది ఎండాకాలం కాబట్టి మంచిగా వస్తుంది. ఇంకా ఇక్కడ కూడా ఇంకా బెండ చెట్లు చూడండి ఇట్లా.
పట్టుకో, నువ్వు పట్టుకో అన్ని నేను తెంపుతా.
మీరు తెంపండి, దొండకాయలు తెంపుతుంటారు సంతోష్ వాళ్ళ నాన్న ఇద్దరు.
పైరా పైరా
ఏమే చూడండి మనము కొత్తిమీర కానీ పుదీనా, ఇవి చూడండి ఇట్లా పుదీనా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకొని పోసుకొని మనం కిచెన్ లో పెట్టుకొని ఎప్పుడు కావాలిస్తే కూడా అప్పుడు వేసుకోవచ్చు.
చూడు ఏడు దొండకాయలు చూడు జరా
ఇట్లా చిన్న చిన్న దాంట్లో కూడా వేసుకోవచ్చు.
చూడని.
ఇంకా చాలా అక్కడ చూడండి కనిపిస్తున్నాయి అక్కడ దగ్గరికి చూపిపో లేకుంటే మంచిగా మొలుస్తున్నాయి చూడండి. నేను కొత్తిమీర, పుదీనా, ఇంకొకటి మెంతి కూర కంపల్సరీ వేసుకుంటానండి. మెంతి కూర మాత్రం మొన్న వేసిన, ఇంకా చూడండి ఎండకు మొత్తం పడిపోయింది, అది కూడా చూపించాలి కదా. ఇంకా చూడండి ఎండకు పెట్టిపోయినా పడిపోయింది.
అవునా? పో ఆగురా.
ఇంకొకటి నిన్న వర్షం వచ్చింది, దానివల్ల కూడా మొత్తం పడిపోయింది. నేను ఫస్టే తీసుకునేది ఉండే కానీ తీయలేదు, కానీ మళ్ళీ పోస్తా, మళ్ళీ వస్తుంది మంచిగానే. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఈ పాలకూర ఇవన్నీ అయితే వేసుకోవాలి మనము. బెండకాయలు చూడండి, ఇక్కడ దగ్గరికి రా. బెండకాయలకు చూడండి తెల్ల నల్లి చూడండి ఎట్లా పట్టింది చూడండి.
నాన్న దొండకాయలు అయిపోయినాయా?
నాకు అంతా టైం లేదు వచ్చి తీయనికే,
ఓనన్నా దొండకాయలు అయిపోయినాయా?
కొన్ని తక్కువనే వెళ్తున్నాయి. అందుకే బెండ చెట్లు ఈడ వేసిన, ఈ కుండీలో వేసిన, ఆ కుండీలో వేసిన, బెండకాయలు ఎక్కువ కావాలని ఇది కూడా తీసుకుంటావు నాన్న.
అయిపోయినాయా?
దొండకాయలు అయిపోయినాయా? ఇద్దరు సంతోష్ వాళ్ళ ఇద్దరు కలిసి దొండకాయలు తెంపుతుండ్రు.
తెంపినా తెంపినా నాన్న చూడు, ఇగోటు ఇగోటు
ఇక్కడ చూడండి బెండ చెట్ల మధ్యలో పాలకూర చెట్టు చాలా సార్లు తీసుకున్నా, ఇంకా అయిపోకొచ్చింది ఇది. ఈ విత్తనాలు వస్తున్నాయి ఇట్లా, ఇంకా అందుకోసమని మొత్తం తీసేస్తా.
అయిపోయినాయి కదా. పాంపుతో కొంప అయిపోయినాయి పంప. ఇక్కడ ఒకటి ఉంది, ఆగురా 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 నాన్న, ఇక ఇక్కడ ఒకటి ఆగా ఒక నిమిషం ఆగిలవాడు.
మస్తు పని చేస్తుండు సంతోష్ అయితే కదా నాన్న.
ఇక ఇటు ఉంది, ఇగో చూడు
ఇక్కడ చూడండి మొత్తం పాలకూర విత్తనాలు ఇవి కూడా తీసుకోవాలి, ఇంకా అయికొచ్చినాయి.
కదా. రైట్. ఇంకేంటో చూడు, చూడురా నువ్వు చూడు ఒకసారి చూడమ్మా.
ఇక్కడ చూడండి మనం విత్తనాలు మనమే తయారు చేసుకోవచ్చు ఇట్లా. ఇక్కడ చూడండి ఏ కుండీలో చూసినా కొత్తిమీర ఏదో ఒకటి పోస్తా అన్నట్లు.
ఆడుంది కదా, ఇగో గాడ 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 గాడగో గాడగో కనిపిస్తుంది నీకు?
ఇది ఒకటే చెట్టు ఉంది, విత్తనాలు చూడండి ఎన్ని అయినాయి చూడండి.
కనిపిస్తుందా?
మనకు ఒక చెట్టు ఇడిచిపెట్టినామంటే ఇట్లా విత్తనాలు అయితే మంచిగా. ఆ దొండకాయలు తెంపుకొచ్చినవా?
ఇంకో
అమ్మా సంతోష్ చూడండి దొండకాయలు తెంపుకొచ్చిండు. ఇన్ని వెళ్ళినాయా? అమ్మ బాగున్నవే దొండకాయలు. మొన్న కాకరకాయలు కూడా వచ్చినాయండే. నేను తెంపుతుండే కదా, మీరు ఎందుకు తెంపిర్రు?
మేము తెంపినాం.
ఎవరు తెంపిన తెంపండి?
ఎవరెవరు తెంపినామా?
నీవే తెంపినవా? దొంగ.
నాన్న నా నేను నువ్వు ఇద్దరము చెప్పు చెప్పు.
ఎవరెవరు తెంపిర్రు?
ఎవరెవరు తెంపారు చెప్పు, ఎవరెవరు తెంపారు?
నాన్న నువ్వు తెంపినరా? సరేలే నాన్న, నాకు ఒక పని తక్కువైంది, సరేనా? ఇక్కడ చూడండి పొన్నగంటి కూర ఒక్క మళ్ళా రెండు రోజులు అయితే మళ్ళీ తీసుకుంటా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నాయి కదా ఆకుకూరలు, తీసుకోవడానికి వచ్చింది కూడా. ఇది ఇంత పెద్ద పెద్దగా వచ్చింది. మనకు పది రోజులు అది చూడండి తెంపి అంతే, మళ్ళీ ఇంత పెద్ద పెద్దగా మంచిగా చిగుర్లు వచ్చింది. ఖాళీ నేను లిక్విడ్ కూడా లేదండి, వాటికి నీళ్లు మాత్రమే వస్తున్నా, లిక్విడ్లు ఏమన్నా ఇయ్యని కూడా నాకు టైం లేదు, ఎందుకంటే సంతోష పనులు ఉంటాయి కాబట్టి చాలు. అవి నీళ్లు పోస్తున్నా కాబట్టి మంచిగా వస్తున్నాయి.
ఏడికి ఏడికి
వంకాయ చెట్లు కూడా చూపిస్తా చూడండి, ఇక మళ్ళీ కొత్త వంకాయ చెట్లు అవి ఇవి మంచిగా అవుతున్నాయి.
కూర్చో కూర్చో.
ఇవి కూడా తెల్ల నల్లి బాగా పట్టింది చూడండి, ఇక్కడ చూపి, ఇక చూడండి ఇట్లా ఉంది. ఇవి చేతితో నలిపేసుకోవాలి మనం. ఇక ఇట్లా ఉంది చూడండి. ఈ ఆకులు తీసేసుకుంటేనే బెటర్. చాలా ఉంది కదా. వేరే పురుగులు అయితే ఏమి ఉంటలేవు, కానీ ఇది ఎండాకాలము అసలు ఇది కూడా ఇడుస్తలేదు అసలు. ఎండాకాలం ఉండకుండే కానీ ఏమైందేమో అసలు.
ఏ వంకాయ అక్క. ఇక చూడండి తోటకూర ఉంది తీస్తున్నా. ఇక్కడ కూడా ఇక్కడ వంకాయ పడ్డట్టుంది, వంకాయ మొత్తం మొలిచినాయి.
నాన్న పైకిలో, నువ్వు పైకిలో
వేరేతో పెడుతున్నా తీసి కూడా.
నాన్న, పైకిలో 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 లో దా ఏడికి చెప్పు. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూస్తుంది ఆకు కూర.
ఇట్లా ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి, గడ్డి ఏమన్నా ఉన్నా కూడా.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఒక్క నిమిషం ఆగు, చూస్తా నేను.
చాలండి సంతోషంతో సంతోషం చూసుకుంటూ ఏదో కొంచెం మా ఇంటి పూర్తి ఆకుకూరలు కానీ కూరగాయలు అంటే తక్కువ వస్తున్నాయి. ఇంకా టమాటాలు తక్కువైనాయి ఇప్పుడు, మిరపకాయలు తక్కువైనాయి. ఇంకా చూడండి మొత్తం తీసేద్దామని ఇది నింది పెట్టిన మొత్తం కట్ చేసిన మళ్ళీ ఎగురు వచ్చింది తోటకూర అయితే.
ఏడికి ఏడికి చెప్పు. అక్కడే చేస్తా పోయి అట్లే
తీసేస్తా, తీసేసి మిరప మొలకలన్నా ఏమన్నా పెడతా. చూడండి మన తోటలో వచ్చిన
దా
ఇప్పుడు తోటకూర. ఆ నానా ఇది పాలకూర అండి. సంతోష్ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి దొండకాయలు తెంపిండ్రు.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పాలి,
చూడండి ఇన్ని దొండకాయలు. ఆ బాగా చెప్తున్నావా? చూడండి ఇంత ఫ్రెష్గా వచ్చింది చూడండి. ఇవి అండి మన తోటలో వచ్చిన ఆకుకూరలు. కూర కూరగాయలు అంటే కొన్ని దొండకాయలు మాత్రం ఉన్నాయి.
బాయ్ చెప్పు.
ఆడ టమాటాలు నేను తెంపలే కదా, సరే టమాటాలు
ఇంకా ఒకటి రెండు ఉన్నాయి.
సరేలే తర్వాత తెంపుదాం.
బాయ్ చెప్పు ఇప్పుడు, బాయ్ చెప్పు, బాయ్ చెప్తున్నాం మేము.
సరేనండి, చూసిండ్రు కదా ఇవి నా ఆకుకూరలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి నాకు ఆకుకూరలు ఎట్లా ఉన్నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. బాయ్ చెప్పినాను, ఇప్పుడు చెప్పు.
బాయ్ చెప్పు.